Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా, హెల్తీగా, నోటికి కమ్మగా తినాలనిపించేలా ఈ సీజన్లో ఎక్కువగా దొరికే usirikaya pachadiని ఎలా చేయాలో చూపించబోతున్నానండి.
ఉసిరికాయ
ఈ ఉసిరికాయ కారాన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ ఉసిరికాయ కారం అన్నంలో వేసుకొని తింటే రోజు తినేదానికంటే కూడా ఒక 4-5 ముద్దలు ఎక్కువనే తింటారండి. అంత టేస్టీగా,
కమ్మగా రుచి చాలా బాగుంటుందండి. తింటుంటే తినాలనిపిస్తుంది. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఉసిరికాయ కారాన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ దాకా ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని తీసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా తుడుచుకున్న తర్వాత మీరు కావాలంటే దీన్ని తురిమి అయినా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ తురమకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చాపర్లో వేసుకొని చాప్ చేసుకుంటున్నాను. మీరు తురిమి అయినా తీసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. టిఫిన్లోకైనా అన్నంలోకైనా ఈ పచ్చడి రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా దీని రుచి సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చాపర్ తీసుకొని దీంట్లో చాపర్లో చాప్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో ఇలా కచ్చా పచ్చగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చాపర్లో చాప్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. చాలా ఈజీగా కమ్మగా.
నోటికి ఏదైనా రుచిగా పచ్చడి చేయాలనుకుంటే ఇలా చేసుకొని తినండి. ఒక 4 ముద్దలు ఎక్కువనే తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇలా చాప్ చేసుకున్న
ఈ ఉసిరికాయ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వన్ బై వన్ ఇలా చాప్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం చాప్ చేసుకున్న తర్వాత నేను ప్లేట్లోకి తీసుకొని చూపిస్తున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో పచ్చి శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ దాకా మినపగుళ్ళు వేసుకోవాలి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకొని చేసుకోవడం వల్ల రుచి చాలా బాగా వస్తుందండి.
ఇక్కడ నేను 7-8 దాకా ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. మీ కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ అయితే మీరు తక్కువ అయినా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ఒక కప్పు దాకా కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. కరివేపాకు ఆకులు హెల్త్కి చాలా మంచిదండి, జుట్టుకు ఇంకా బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇలా కరివేపాకు కర్రీలో వేస్తే తీసేస్తారు కదండి, ఇలా మనం పచ్చడి వేసుకొని చేస్తే రుచి చాలా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని క్రిస్పీగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో 15 నుంచి 20 దాకా వెల్లుల్లి పొట్టు తీసుకొని దీన్ని కూడా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా మనము చాప్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి క్రిస్పీగా వేయించుకోవాలండి. మీరు పొడిలాగా చేసుకోవాలంటే ఈ కారాన్ని మీరు క్రిస్పీగా వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోంచి మాత్రమే వేయించుకోవాలి. క్రిస్పీగా వేయించుకుంటే మనకు గ్రైండ్ చేసుకున్నప్పుడు పొడిగా వస్తుందండి. నేనైతే ఇక్కడ కాస్త లైట్గా పచ్చడిలాగా గ్రైండ్ చేసుకున్నానండి, వాటర్ ఏమి వేయకుండా చేస్తాను. ఇప్పుడు ఇలా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే కూడా దీంట్లో
దీంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయండి ఎక్కువ ఫ్రై చేసుకుంటే. ఇలా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలండి. ఇక్కడ ముందుగా పప్పులు చల్లారిన కాబట్టి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి పౌడర్ లాగా. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుందండి ఈ కారం అయితే. కరివేపాకు ఇలా పొడిలు వేసుకొని చేసుకుంటాం కాబట్టి రుచి సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనము గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి.
మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ముందుగా మనము వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయ ముక్కలు వేసుకొని మధ్యలో ఆపుతూ బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుందండి. రోట్లో దంచుకుంటే అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని మనం పోపు పెట్టుకుందామండి. దీంట్లో పోపు కోసం ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిన తర్వాత దీంట్లో ఆవలు వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ దాకా. మళ్ళీ హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి ఒక 4 నుంచి 5 పొట్టు తీసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, రెండు కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా తీసుకోవాలండి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు 1 2 దాకా తీసుకొని చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక 10-15 దాకా కరివేపాకు ఆకులు వేసుకొని దీన్ని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పచ్చడిని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీంట్లో వాటర్ వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. ఈ కారం అయితే ఏ టిఫిన్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా రుచి సూపర్గా ఉంటుందండి. చాలా ఈజీగా హెల్తీగా చేసుకునే ఈ కారం మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇక్కడ వేడి వేడి అన్నంలో నేను పచ్చడి వేసుకొని తింటున్నానండి. రుచి అయితే సూపర్గా ఉంటుందండి. రెండు తినేవాళ్ళు 4 ముద్దలు తింటారు.
నెయ్యి తినేవాళ్ళు ఇలా నెయ్యి వేసుకొని తింటే రుచి సూపర్గా ఉంటుందండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి హైప్ బటన్ని నొక్కండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.